హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఒక మంచి టీ టైమ్ స్నాక్స్ చేసి చూపిస్తాను. చాలా క్రిస్పీగా ఉంటాయి. మైదా కానీ గోధుమ పిండి కానీ ఏమి వాడము. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. పిల్లలైతే ఇంకా ఎన్ని తింటారో కూడా లెక్కుండదు. స్నాక్స్గా కానీ చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేది మీ ఫీడ్బ్యాక్ని ఇవ్వడం అసలు మర్చిపోవద్దు. లేట్ చేయకుండా ఈ రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. దీన్నే సూజీ రవ్వ అని కూడా అంటారు. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, స్పైసీకి తగ్గట్టు 1 టీ స్పూను కారం పొడి వేసుకోవాలి. కొద్దిగా వామ్ తీసుకొని ఇలా చేత్తో నలుపుకొని వేసుకోవాలి. అప్పుడే ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. 1 టేబుల్ స్పూన్ వరకు గీ వేసుకోవాలి. గీ ప్లేస్లో ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇవన్నీ బాగా రవ్వకు పట్టేటట్టుగా కలుపుకోవాలి చేత్తో. ఇలా అంతా బాగా కలిపేసుకున్నాక ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతి ముద్దలాగా కలుపుకోవాలి. వాటరు కొద్ది కొద్దిగా చూసి యాడ్ చేసుకోవాలి, లేదంటే మళ్ళీ లూజ్ అయిపోతుంది. చూడండి, పిండిని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు క్యాప్ పెట్టేసుకొని 5 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. రవ్వ కాబట్టి నానడానికి. 5 మినిట్స్ తర్వాత ఇలా కొద్దిగా పిండిని తీసుకొని ఫస్ట్ చపాతీ కర్రతో ఇలా ప్రెస్ చేసుకోవాలి, లైట్గా, మరీ ఎక్కువ కాదు. ఇప్పుడు మన జాలి గరిటె ఉంటుంది కదా, ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ప్రెస్ చేసేసుకొని జస్ట్ మనం అలా లేపేస్తే వస్తుంది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో షేప్ అనేది. చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. ఇలానే అన్నిటినీ ప్రిపేర్ చేసుకోవాలి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం లైట్గా ప్రెస్ చేసుకోవాలి, మరీ ఎక్కువ కాకుండా. నెక్స్ట్ కూడా చూపిస్తున్నాను. పిల్లలు కూడా ఇలా కొత్తగా చేసి ఇవ్వడం వల్ల చాలా ఇంట్రెస్ట్గా తింటారు. మనం ఎప్పుడు ఒకేలాగా కాకుండా అప్పుడప్పుడు ఇలా వెరైటీగా ట్రై చేస్తుంటే పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతాయి. ఇలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్ మీడియం హీట్ అయ్యాక ఇందులోకి వేసేసుకోవాలి ముందుగా ప్రిపేర్ చేసుకున్న వాటిని. మరీ హీట్ ఉండకూడదు, ఆయిల్ మీడియం హీట్లో ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి ఫ్లేమ్ అనేది. ఇలా వేసేసుకొని బాగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఇలా కలర్ వచ్చేసాక తీసేసుకోవాలి. ఇవి ఎన్ని రోజులున్నా అస్సలు పాడవవు. మనం ఎన్ని రోజులైనా నిల్వ పెట్టుకోవచ్చు. చాలా క్రిస్పీగా సూపర్గా ఉంటాయి. ఈ టేస్టీ రెసిపీని మీరు ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.